తీసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తోంది. పది సంవత్సరాల కంటే పాత డీజిల్ వాహనాలు అలాగే పదిహేను సంవత్సరాల కంటే పాత పెట్రోల్ వాహనాలను ఇంకా వాడుతున్నారా? అయితే ఇది మీకోసమే అనుకోవచ్చు. మీరు కాలం చెల్లిన వాహనాలు నడుపు నడుపుతున్నట్లయితే మీ వాహనాలకు పెట్రోల్ డీజిల్ కొట్టారు. అవును, మీరు విన్నది నిజమే. కానీ ఇది మన తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశ రాజధాని ఢిల్లీలో నగరం పొల్యూషన్, వాయు కాలుష్యం ప్రధానంగా పట్టిపీడిస్తోంది. ఇక్కడి కాలుష్యం కారణంగా ప్రజలు అనేక అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ పరిస్థితులను అరికట్టేందుకు ఇప్పటికే ఢిల్లీ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ అవి ఊహించని స్థాయిలో ఫలితాలను అందించలేకపోయాయని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. జూలై ఒకటి నుండి పది సంవత్సరాల కంటే పాత డీజిల్ వాహనాలు అలాగే పదిహేను సంవత్సరాల కంటే పాతవైన పెట్రోల్ వాహనాలకు ఇంధనం నింపటం నిలిపివేయాలని నిర్ణయించారు. ఇది వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తీసుకున్న కీలకమైన చర్యగా తెలుస్తోంది. ఇటు ఢిల్లీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నాయి. దీని అమలు కోసం ఢిల్లీ నగరంలోని పెట్రోల్ పంపుల వద్ద ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ కెమెరాలు అయితే ఏర్పాటు చేయబడ్డాయి. ఈ కెమెరాలు వాహనాల వయస్సు అలాగే రిజిస్ట్రేషన్ వివరాలను గుర్తించి పాత వాహనాలకు ఇంధనం నింపకుండా నిరోధిస్తాయట. ఈ విధానం ద్వారా పాత వాహనాల వల్ల కలిగే హానికరమైన వాయు కాలుష్యాన్ని తగ్గించాలని ఢిల్లీ సర్కార్ నిర్ణయించింది. ప్రస్తుతం ఈ నిర్ణయాన్ని కేంద్రం మొదటగా ఢిల్లీకి మాత్రమే పరిమితం చేయనుంది. ఢిల్లీకి ఎందుకంటే గతం నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఆ ఢిల్లీలో ఎంత వాయు కాలుష్యం ఉంటుందో కూడా మనకి తెలిసిందే. అక్కడ ఎక్కువ ఆ సెల్సియస్ గా కూడా చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అక్కడ వాయు కాలుష్యం అత్యధికంగా నమోదవుతూ ఉంటుంది, అది ఏ సీజన్ అయినా కానీ. ఎందుకంటే మనం స్క్రీన్ లో కూడా చూస్తున్నాం ఢిల్లీలో ఎంత ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి, ఎంత పొల్యూషన్ ఉంటుందో కూడా మనకి తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే ఫస్ట్ ఢిల్లీలో ఈ నిర్ణయాన్ని అమలు చేయాలి అనేది కూడా పాత పాతకాలం అంటే టెన్ ఇయర్స్ పైబడిన వాటికైతే నో ఇంధనం అని కూడా, నో డీజిల్ నో పెట్రోల్ అని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఫస్ట్ అక్కడ అప్లై చేసిన తర్వాత మిగతా వాటికి కూడా ఈ నిర్ణయం తీసుకుంటారేమో అనేది కూడా మనం చూడాల్సిన అంశం. నవంబర్ ఒకటి నుంచి గురుగ్రామ్, ఫరీదాబాద్, గజియాబాద్, గౌతమ్ బుద్ధ నగర్ అలాగే సోనీపట్ వంటి నేషనల్ క్యాపిటల్ రీజియన్ ప్రాంతాల్లో కూడా ఈ నియమాల్లోకి రానున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి మొత్తం ఎన్సీఆర్ ప్రాంతం ఏ నియమాలకు అనుగుణంగా ఉంటాయని కూడా పేర్కొనడం జరిగింది. తాజాగా ఈ చర్యలతో వాహన యజమానులు పాత వాహనాలను వదిలి పర్యావరణానికి అనుకూలమైన కొత్త వాహనాలను కొనుగోలు చేయడానికి ప్రేరేపిస్తుందని కూడా అక్కడ ప్రభుత్వం భావిస్తోంది. దీని ద్వారా ఢిల్లీ నగరంలో వాయు కాలుష్యం తగ్గించి ప్రజల ఆరోగ్యాన్ని రక్షించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఈ నిర్ణయం వాయు నాణ్యత మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని కూడా నిపుణులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వంద ప్రత్యేక బృందాల నియమాల అమలుకు కేటాయించింది. ఈ బృందాలు వాహన డేటాను పరిశీలిస్తూ నియమాలను ఉల్లంఘించే పెట్రోల్ పంపులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటాయి. ఇందులో భాగంగా నైంటీ పర్సెంట్ పబ్లిక్ సిఎన్జి బస్సులను డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎలక్ట్రిక్ బస్సుల్లో రీప్లేస్ చేయాలని కూడా నిర్ణయించుకున్నట్లుగా మనకైతే తెలుస్తోంది.
ఎస్, వాహనదారులకు ఢిల్లీలో కొత్త రూల్స్ పాస్ చేసింది కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిసి. పది సంవత్సరాల కంటే పాత డీజిల్ వాహనాలు అలాగే పదిహేను సంవత్సరాల కంటే పాత పెట్రోల్ వాహనాలను ఇంకా వాడుతున్నారా? అయితే ఇది ఖచ్చితంగా వాడకూడదు. మీరు కాలం చెల్లిన వాహనాలు నడుపుతున్నట్లయితే మీ వాహనాలకు పెట్రోల్ డీజిల్ కొట్టరు. అవును, ఇది నిజమే అని కూడా మనకి అక్కడ ప్రభుత్వం చెప్తోంది. కానీ ఇది మన తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశ రాజధాని ఢిల్లీలో మాత్రమే. నగరం పొల్యూషన్, వాయు కాలుష్యం ప్రధానంగా పట్టిపీడిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక్కడి కాలుష్యం కారణంగా ప్రజలు అనేక అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది ఢిల్లీలో. అయితే ఈ పరిస్థితులను అరికట్టేందుకు ఇప్పటికే ఢిల్లీ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవి ఊహించని స్థాయిలో ఫలితాలను అయితే అందించలేకపోతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది అక్కడ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కలిసి. జూలై ఒకటి నుండి పది సంవత్సరాల కంటే పాత డీజిల్ వాహనాలకు, పదిహేను సంవత్సరాల కంటే పాతవైన పెట్రోల్ వాహనాలకు ఇంధనం నింపడం నిలిపివేయాలని నిర్ణయించారు. ఇది వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తీసుకున్న కీలకమైన చర్యగా తెలుస్తోంది. ఢిల్లీ ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ మేరకు నిర్ణయం అయితే తీసుకున్నాయి. దీని అమలు కోసం ఢిల్లీ నగరంలోని పెట్రోల్ పంపుల వద్ద ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఈ కెమెరాలు వాహనాల వయసు అలాగే రిజిస్ట్రేషన్ వివరాలను కూడా గుర్తించి పాత వాహనాలకు ఇంధనం నింపకుండా నిరోధిస్తాయి. ఈ విధానం ద్వారా పాత వాహనాల వల్ల కలిగే హానికరమైన వాయు కాలుష్యాన్ని తగ్గించాలని కూడా ఢిల్లీ సర్కార్ యోచిస్తోంది. ప్రస్తుతం ఈ నిర్ణయాన్ని కేంద్రం మొదటగా ఢిల్లీకి మాత్రమే పరిమితం చేయనుంది. నవంబర్ ఒకటి నుంచి ఇటు గురుగ్రామ్, ఫరీదాబాద్, గజియాబాద్, గౌతమ్ బుద్ధ నగర్, సోనీపట్ వంటి నేషనల్ క్యాపిటల్ రీజియన్ ప్రాంతాల్లో కూడా ఈ నియమాలు అమల్లోకి రానున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి మొత్తం ఎన్సీఆర్ ప్రాంతం ఈ నియమాలకు అనుగుణంగా ఉంటాయని కూడా పేర్కొంది.